అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీ మలయాళ సద్గురు గ్రంథావళి అన్నలో నుండి ఈశ్వర కృప అనే అంశంలో నేతి అనే అంశం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా ఉపదేశద్వయము, దీనివలన కూడా మనోజయము చేకూరుతుంది. ఇది పైన చెప్పిన రెండింటికన్నా అంటే ఏమిటి, ముఖారవిందము, రెండవది మౌనముగా ఉండడం అని చెప్పినారు కదా, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండడం అని. ఈ రెండింటికన్నా కూడా చాలా గొప్పది. ఆత్మతత్వము ఎరింగిన వారికి ఇది బుద్ధి శుద్ధమైన వారికి మాత్రమే ఇది సిద్ధిస్తుంది. ఏది? ఉపదేశ ద్వయము. దీని సాధన ఎట్లంటే దృశ్య వృత్తులు ఆత్మలోనికి రానియకుండా చూచుటయు ఆత్మభావము మరుపు కలుగనీయక చేయుటయు అవుతుంది. అనగా ప్రకృతి ఉదయము కాకయు ఆత్మభావము అస్తమింపకయు చేయుట అగును. అయితే ఆత్మ ఎటువంటిది అను విషయము అనుభవము కలిగిన మాత్రమే ఇది సాధ్యమవుతుంది. దేహాది బుద్ధి అంతము వరకు గల విషయములన్నీ నిగ్రహింపబడవలెను. వీటి అన్నింటికంటే విలక్షణమై వెలుగుచుండెడి ఆత్మయే తన స్వరూపమను బోధ కలుగవలెను. పై భావనచే మనోజయము త్వరలో సిద్ధించును. ఇది చాలా గొప్ప అనుష్ఠానమే, కానీ సామాన్యమని ఎన్నడూ తలంపరాదు. కానీ ఈ అభ్యాసము జ్ఞానగుణము కలిగి జ్ఞేయములో నిలకడగలిగిన మాత్రమే సిద్ధించునని నమ్మవాలి. దీని వలన ప్రకృతి యొక్క అస్తమయము, ఆత్మ యొక్క ఉదయము అతి త్వరలో కలుగుచుండును. అన్నిటికీ త్రికరణ శుద్ధి ఆధారభూతమని మరవకూడదు. త్రికరణ శుద్ధి అంటే మనసు, వాక్కు, బుద్ధి, ఈ మూడిటిలో ఆ ఆచరణాత్మకంగా ఉండాలి. అందులో ఏది ఇదైనా ఈ ఈ యోగ సిద్ధిలో ఒకటి కూడా మనము పొందలేము అని చెప్తున్నారు. ఇక ఆచార లభతే హ్యాయురాచార దీప్సితా ప్రజా ఆచారాద్ద సమక్షయ్య ఆచారో హ్యంత్యలక్షణం. ఆచారమనినా నేతి అనినా ఒకటే కదా అర్థము. నేతి వల్ల అక్షయమగు ఆయస్సు ఆయుష్ కలుగును. నేతి వల్ల జనులకు వాంఛితార్థములన్నీ కలుగును. మరియు నేతి వల్ల అక్షయమగు ధనము కూడా చే చేకూరును. గుణములన్నిటిలోనూ ఆచారము అత్య లక్షణము, అంత్య లక్షణము అనగా దానికి మించినది మరి ఒకటి లేదని భావము. ఆచారం అంటే ఆచరించి చూపే మార్గం అన్నమాట. ఎవని ఇంద్రియములన్నీ శుద్ధములై స్వాధీనములై ఉండునో అతనికి ఇంద్రియములే పరమ బంధువులై సదా సుఖములు కలుగజేయుచుండును. ఎవని ఇంద్రియములు అస్వాధీనములై విషయవాంఛలచే మాలిన్యం కలిగి ఉండునో అతనికి ఆ ఇంద్రియములే శత్రువులై సదా క్లేశం కలుగజేయుచుండును. మణిరత్నమాలయందు శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు ఇట్లు ఉపదేశించి ఉన్నారు. కే సత్రవః సంతి నిజ విజితేంద్రియా నిజితేంద్రియాణి తాన్యేవ మిత్రాణి జితాని యాని. అంటే ఎవరైతే ఇంద్రియాలను వశంలో పెట్టుకుంటారో వారికి సమస్తము వారి వశంలో ఉంటుంది అని. బంధురాత్మ ఆత్మనస్తవిన్య ఏనాత్మైనాత్మనా జితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. ఎవడు తన ఇంద్రియములు అన్నింటినీ నిగ్రహించుకొనునో అతనికి ఆ ఇంద్రియములే పరమ బంధువుల వలె సదా సౌఖ్యమును కలుగజేయుచుండును. ఎవడు విషయముల నుండి ఇంద్రియములను మరలింప శక్తి లేనివాడే ఉండునో వానికి ఆ ఇంద్రియములే పరమశత్రువులే బాధను కలిగజేయుచుండును. ఇంద్రియములను స్వాధీనం కావలసి ఉండిన రజోగుణము తమోగుణము స నశించవలెను. రజస్తమో గుణమును నశించవలెనన్న నిష్కామ కర్మయోగము నిరంతర భగవచ్చింతన కలిగి ఉండాలనని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఉపదేశించిరి. అలాగే యోగ వాసిష్టంలో విస్త వశిష్ఠుల వారు చెప్పిన యోగ వాసిష్టంలో చెప్పబడిన నేతి ధర్మాలను మరి ఒక సంచికలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.